అందరూ భోజనం చేస్తున్నారు. క్రిష్ మాత్రం మొదటి ముద్ద సత్యానే తినిపించాలి, నాకు అలాగే అలవాటు చేసింది పెళ్ళైన తర్వాత అని చెప్పి తినకుండా కూర్చుంటాడు. ఇంకా వెంటనే సత్య చెల్లెలుండి, ఏంటక్క ఒక్క ముద్దేగా బావ అడుగుతున్నాడు, తినిపించాక ఏం కాదు కానీ అని చెప్పేసి అందరూ అలా సత్యాన్ని అంటారు. ఇంకా సత్య తప్పక ఏం చేసేది లేక క్రిష్కి అయితే ప్రేమగా తను ఒక ముద్ద కలిపి తినిపించి ప్లేట్ అక్కడ పెట్టేసి, ఏమండి ఇంకా మీరు తినండి అని చెప్పి అంటూ ఉంటుంది. క్రిష్ మాత్రం అబ్బా ఒక్క ముద్దేనా, ఇంకొక ముద్ద పెట్టు ప్లీజ్ సత్య అని చెప్పి తనని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇంకా సత్య చేసేదేమీ లేక మళ్ళీ ఇంకొక ముద్ద అన్నం తినిపిస్తుంది. ఇంకా తర్వాత ఇలా అనుకుంటూ ఉంటుంది, నన్ను ఎంత ఇబ్బంది పెడతావా, ఉండు నీ పని చెప్తా, ఇంతకింత బదులు తీర్చుకుంటాను అని చెప్పేసి, ఏమండి సాంబారేనా అని అడుగుతుంది. క్రిష్ ఉండి, వెయ్యి సత్య, నువ్వేదేసినా ఏది పెట్టినా తింటాను, నీ ఇష్టం అని చెప్పి అనగానే వేడి వేడిగా కాలుతున్న సాంబార్ని తీసి క్రిష్ చెయ్యి మీద అయితే పోసేస్తుంది. ఇంకా క్రిష్ చెయ్యి కాలిపోతుంది. గట్టిగా అరుస్తాడు ఒకేసారి ఆ అని చెప్పి అరుస్తాడు. ఇంకా అందరూ అలాగే క్రిష్ వైపు చూస్తూ ఉంటారు. సత్య మాత్రం బాగా నవ్వుకుంటూ, అయ్యిందా దూల తీరిందా, నా జోలికొస్తే ఇలాగే ఉంటుంది, ఇప్పుడు బాగా అయింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే please do subscribe. Thank you for watching.